అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒక్కసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం పత్రి గారు బోధించినటువంటి పిరమిడ్ జ్ఞాన నవరత్నాలు గురించి చెప్పుకుంటున్నాం. ఈ పిరమిడ్ జ్ఞాన నవరత్నాలు అన్నవి చాలా చాలా ముఖ్యం, గుర్తుపెట్టుకోండి, చాలా ముఖ్యం. ఎంచేతంటే ఈ పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు, ఈ జ్ఞాన నవరత్నాలు ఎవరైతే ఆచరణలోకి తెచ్చుకుంటారో, ఆచరిస్తూ ఉంటారో వారే పిరమిడ్ మాస్టర్లు అని పత్రి గారు చెప్పడం జరిగింది. చేత వీటి మీద ఎక్కువ దృష్టి పెట్టాలి, మధ్య మధ్యలో చదువుతూ ఉండాలి. అందులో ఎన్ని మీరు ఆచరించారు, ఇంకా ఎన్ని ఆచరించలేదు, దానికి కారణం ఏంటి, అవి కూడా ఆచరించాలంటే ఏం చెయ్యాలి, ఇవన్నీ మీరు తెలుసుకుని దాన్ని సరి చేసుకునే ప్రయత్నం చేయాలి. జ్ఞానం పొందడం అంటే అంత తేలిక కాదండి, చాలా కష్టపడాలి. ఊరికే ఎలా వచ్చేస్తుందండి జ్ఞానం? పత్రి గారు ఒక సందర్భంగా ఏమన్నారంటే, నేను గత ఐదు జన్మల నుంచి ఎన్లైటన్ అయి ఉన్నాను, అందుకే ఇప్పుడు ఇంతమందిని నేను ప్రభావితం చేయగలుగుతున్నాను అని చెప్పన్నారు. మరి ఈ జన్మలో ఏమీ చేయలేదా అంటే, ఈ జన్మలో ఎన్నో పుస్తకాలు చదివారు, ఖాళీ లేకుండా ఏదో పని చేశారు, ఎన్నో విద్యలు నేర్చుకున్నారు, పుస్తకాలు రాశారు, వీడియోలు చేశారు, ఎన్నో చేశారు ఈ జన్మలో కూడా. మరి ఆ నైపుణ్యం ఎలా ఉంటుంది ఆలోచించండి. ఏమీ చేయకుండా మన నైపుణ్యం ఏముంటుందండి ఆలోచించండి. ఏమీ కష్టపడకుండా వచ్చేయాలంటే ఎక్కడ?
కొంతమంది ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు, కొంతమంది సంసారం చేసుకుంటారు, కొంతమంది వ్యాపారం చేసుకుంటారు, కొంతమంది ఆ పనులు ఈ పనులు చేసుకుంటారు. దీని మీద తక్కువ సమయం కేటాయిస్తారు. ఏమవుతుంది చెప్పండి? ఎలా ఎదిగిపోతారు? ఎదిగిన వాళ్ళంతా ఎంత కష్టపడ్డారో మీరు కనుక తెలుసుకోగలిగితే మేము చేసేది చాలా తక్కువ అని మీకు అర్థమవుతుంది. మొట్టమొదట మీరు క్లాసులు చెప్పాలనుకున్నా, జ్ఞానం పెంచుకోవాలనుకున్నా మీరు చేయవలసింది ఏంటంటే మీ మనసు యొక్క ప్రాముఖ్యం తగ్గించుకుని మీ ఆత్మ యొక్క ప్రాముఖ్యం పెంచుకోవాలి. ఆత్మ నుంచి సందేశాలు అందుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఆత్మ నుంచి సందేశాలు అందుకోవాలి. అప్పుడు మీరు గొప్ప జ్ఞానాన్ని బోధించగలుగుతారు. మీరు బట్టి పట్టినవి, విన్నవి ఇవన్నీ మనసులో ఉంటాయి, అవి చెప్తున్నారు. అవి సరిపోదండి. ఎన్నో జన్మల్లో మీరు సంపాదించుకున్న జ్ఞానం ఆత్మలో ఉంది. ఎప్పుడైతే మీరు ఈ తీవ్ర సాధన చేస్తారో, గంటలు గంటలు ధ్యానం చేస్తారో, మీ శక్తి పెంచుకుంటారో, మనసు యొక్క ప్రాముఖ్యం తగ్గుతుంది. నేను అందుకే భీమవరం మానకండి మానకండి అంటున్నాను. నేను మాస్టర్ అవ్వాలనుకున్న వాళ్ళు భీమవరం ఎటువంటి పరిస్థితుల్లో మానకూడదు. మూడు రోజులు మీరు అక్కడ చేసే సాధన మళ్ళా మీరు ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా గంటలు గంటల సాధన చేయగలుగుతారు. చేసినప్పుడు మీకు తెలియకుండానే ఆత్మ నుంచి అనుకోకుండా మీకు అందుతూ ఉంటాయి. ఆత్మలో రికార్డ్ అయినవి, మనసులో ఉన్నవి కాదు, ఆత్మలో రికార్డ్ అయినవి మీకు స్ఫురిస్తూ ఉంటాయి. అప్పుడు చాలా అద్భుతంగా మీరు చెప్తారు. ఆ స్థాయికి ఎదగాలి. మీరు ఆ పని చేయకుండా ఎలా ఎదిగిపోతారండి? తపన, ఆరాటం అందరికీ ఉంటుంది. దాని తగ్గ కృషి అది కూడా ఉండాలి. ఉంటే ఎందుకు ఎదగరు? మనం గత జన్మల్లో అంత సాధన చేయకపోవచ్చు, కొంత చేయొచ్చు. ఈ జన్మ దేనికి తీసుకున్నాం? తీవ్ర సాధన చేసి ఇంకా ఎదగడానికేగా తీసుకున్నాం. అందుకేగా ఇక్కడికి వచ్చారు. కాస్త ఆ పిల్లల మీద, వ్యవహారాల మీద మమకారం వదిలి సాధన మీద దృష్టి పెట్టండి. అప్పుడు మీరు చేసే సాధనే మీలో మార్పులు తీసుకొస్తుంది. ఇదంతా తేలిక కాదండి. కష్టే ఫలి, కష్టపడాలి. పత్రి గారు ఆ స్థితిలో ఉండి గత నాలుగు జన్మల నుంచి అయినా ఎన్లైటన్ అయ్యి ఎంతో కష్టపడి ఎన్నో నేర్చుకుని ఈ జన్మలో కూడా ఎన్నో ఎంతో కష్టపడ్డారు అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అది గమనించే మరి నేను కూడా మేడం కూడా వృధా చేయట్లేదు మా సమయాన్ని. ఇంకో ఈ మధ్య సింధూరాన్ని నేను చూస్తున్నాను. నేను అన్ని చోట్ల అమ్మని ఫాలో అవుతుంది, ఇంకా నేర్చుకుంటుంది, తాను క్లాసులు చెప్తుంది. అలా చేయాలి. మనం ఉన్నది మనం చేస్తాం, ఇంకా చేస్తూ ఉంటాం. ఆ పని చేస్తూ అన్ని పనులు చేస్తుంది. ప్రతి ఒక్కరు ఆలోచించాలి, నేనేం చేస్తున్నాను అసలు.
మీరు నాకేం చేయక్కలా, మీరు మన మీరేదో చేసి అది నాకేదో చేస్తున్నట్టు ఫీల్ అవుతారు. మీరు చేసేవన్నీ మీకోసమే, గుర్తెట్టుకోండి. అది నేను చేసేవన్నీ నా కోసం. నాకు నేను చేసుకోవాలి, మీకు మీరు చేసుకోవాలి. ఒకళ్ళు ఇంకొకళ్ళకి ఏమి చేయలేరు. మీరు చేస్తే నేను ఉద్ధరింపబడతానా? ఎవరు చేసుకున్నది వారే ఉద్ధరింపబడతారు. చేసుకున్నవాడికి చేసుకున్నంత మహాదేవ. అంచేత ఈ జ్ఞాన నవరత్నాలు ఎంత ముఖ్యమైనవో మరి మనం ఒక్కొక్క విషయం తెలుసుకుంటే అర్థమవుతుంది. ఇవన్నీ ఫండమెంటల్స్. ఈ వదిలేసి ఎయ్యయ్యో ఎయ్యయ్యో తెలుసుకుని చేస్తూ ఎదిగిపోయాను అనుకుంటే ఎలా ఎదుగుతారండి? అంచేత ఈ జ్ఞాన నవరత్నాల్లో సాధనా ప్రకరణంలో రెండవ పాయింట్ సాధనా ప్రకరణలో జ్ఞాన నవరత్నాల్లో ఐదో పాయింట్ అవుతుంది. ఏమిటంటే సమయమే సాధన. ఈ సాధనా ప్రకరణలో శ్వాసే గురువు అన్న దాని గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు సమయమే సాధన అన్న పాయింట్ గురించి తెలుసుకుందాం. పత్రి గారు ఏం చెప్పారంటే ఈ సమయమే సాధన అన్నదానికి, ఈ ఆనాపానసతికి ఎంత ఎక్కువ సమయం కేటాయిస్తే అంత ఎక్కువ సాధన చేసినట్లు అన్నారు. అందుచేత ఐదవ సత్యం ఏమిటయ్యా అంటే సమయమే సాధన అన్నారు ఆయన. అంటే సాధనకు ఎక్కువ సమయం కేటాయిస్తే ఎక్కువ సాధన జరుగుతుంది, తక్కువ సమయం కేటాయిస్తే తక్కువ సాధన జరుగుతుంది.
ఈ ఐదో పాయింట్లో ఇది కూడా చాలా ముఖ్యం అండి. సమయమే సాధన అన్నారు. ఎంత ఎక్కువ సమయం కేటాయిస్తే అంత ఎక్కువ సాధన జరుగుతుంది అన్నారు. భీమవరం ఎందుకు రమ్మంటున్నాం? ఎక్కువ సమయం ధ్యానంలో ఉండడానికి. ఇంటి దగ్గర మనకి అంతలా ఎక్కడ వీలవుతుందండి? ఇంటి పనులు చూసుకుంటూ, వ్యవహారాలు చూసుకుంటూ, బాధ్యతలు నిర్వర్తించుకుంటూ ఎక్కడ కేటాయించగలం? ఈ పొద్దున్న కూడా నిక్కచ్చిగా వీడియోలు ఆన్ చేసి కూర్చునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి? వీడియోలు కట్టేస్తున్నారు అంటే వాళ్ళు ఏం ధ్యానం చేస్తున్నట్టు కాదు, నాకు తెలుసు. వీడియోలు కట్టేసి జాయిన్ అయ్యే వాళ్ళంతా కూడా సాధన చేస్తున్నట్టు కాదు. కాసేపు కూర్చోవడం, లేకపోతే ఆ పని చూసుకోవడం, లేకపోతే ఊరికే మేము జాయిన్ అయ్యాము అనిపించుకోవడానికి ఉంచుతున్నారు. మరి నిక్కచ్చిగా అంత సాధన చేస్తే వీడియో ఎందుకు ఆన్ చేయరు? తెలుసు నాకు. వీడియో ఆన్ చేస్తే అటు ఇటు తిరగడానికి లేదు, ఆ పని ఈ పని చేసుకోవడానికి లేదు. మరి పొద్దున్న నాలుగు గంటలు కూడా వీళ్ళకి పనులు ఉంటే ఇంకేం చెప్పండి చెప్పండి. పనులు ఉంటాయనే పొద్దున్న పెట్టుకున్నాం. ఇప్పుడు కూడా మీరు సమయం కేటాయించుకోలేకపోతే సాధన ఎక్కడ చేస్తారు? సాధన ఎక్కడ అవుతుంది? నేను స్పష్టంగా చెప్పారు, సమయమే సాధన అని పత్రి గారు. అంటే ఎంత సమయం నువ్వు కేటాయిస్తే అంత సాధన అంత సాధన జరుగుతుంది. ఊరికే ఏదో కూర్చుని లేచిపోవడం కాదు. నేను ఇప్పుడు చాలా ఊళ్ళు తిరుగుతున్నాను కదా, అక్కడ చూస్తున్నాను నేను. మన భీమవరం వచ్చిన వాళ్ళు గంటలు గంటలు కూర్చుంటున్నారు, ఒక ఇరవై గంటలు పైనే కూర్చుంటున్నారు అందరూ. ఇంకా కొంతమంది వాళ్ళకు వాళ్ళు ఉదయం పూట మనం రెండు గంటలు మూడు గంటలు కూర్చోబెడితే వాళ్ళు ఐదు గంటలు ఆరు గంటలు కూర్చుంటున్నారు. రెగ్యులర్గా వచ్చేవాళ్ళు చేస్తున్నారు, బాగా చేస్తున్నారు అంతా.
అంత సాధన చేసేవాళ్ళు వాళ్ళు మార్పు వస్తున్నది, షైన్ అవుతున్నారు. అది కూడా నేను గమనిస్తున్నాను నేను. అంచేత సమయం కేటాయించాలి. పత్రి గారు ఉదాహరణ కూడా చెప్పారు. సంగీతం నేర్చుకునేవాడు రోజుకి ఒక గంట సాధన చేస్తే ఎంత సాధిస్తాడు? రోజుకి ఐదు గంటల సాధన చేస్తే ఎంత సాధిస్తాడు? రోజుకి ఐదు నిమిషాలు సాధన చేస్తే ఎంత సాధిస్తాడు? అందుచేత ఎంత సమయం కేటాయిస్తామో అంత సాధన జరుగుతుంది. అందుచేత సమయమే సాధన అని చెప్పి చెప్పబడింది. సమయమే సాధన అని చెప్పి చెప్పబడింది. చాలామంది గంట చేస్తే సరిపోతుందా, రెండు గంటలు చేస్తే సరిపోతుందా? చూస్తున్నానండి అన్ని చోట్ల కూడా ఏదో ధ్యానానికి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారు, కానీ సరైన ధ్యానం చేసేవాళ్ళు ఎవరు లేరు. ఒకవేళ కొద్దో గొప్ప ఉన్నా వాళ్ళు కూడా ఎన్నో శబ్దాలు, ఎన్నో డిస్టర్బెన్సులు. పదింటికి క్లాస్ అంటారు, పదకొండైనా వస్తూ ఉంటారు, పన్నెండైనా వస్తూ ఉంటారు. వీళ్ళు సీరియస్గా ధ్యానంలో ఉంటే వాళ్ళు ఏవో డిస్టర్బెన్స్ చేస్తారు, కుర్చీలు కదుపుతారు, వాళ్ళు కదుపుతూ ఉంటారు, పిల్లల్ని ఎత్తుకొస్తారు, లేకపోతే ఫోన్స్ మోగిస్తూ ఉంటారు. భీమవరంలో లాగా అంత డిసిప్లిన్ మెయింటైన్ చేయరు. వాళ్ళు ఏమనుకుంటారు, కళ్ళు మూసు కూర్చున్నాం కదా అనుకుంటారు. కళ్ళు మూసుకున్నారు, మనసు పనిచేస్తూనే ఉంటుంది ఈ శబ్దాలకి వీటికి. ఆలోచనలు ఓ పక్క నుంచి ఇబ్బంది పెడితే ఓ పక్క నుంచి ఇది కూడా ఇబ్బంది పెడుతుంది. మరి భీమవరం వచ్చిన వాళ్ళు ఒక ఐదు పది నిమిషాల్లో ఆ స్థితికి వెళ్ళిపోతారు. మనం రెండు గంటలు కూర్చోబెట్టినా మూడు గంటలు కూర్చోబెట్టినా చక్క వాళ్ళు ఎంతో సాధన చేస్తారు, ఎంతో శక్తి సంపాదించుకుంటారు. అది చేత పత్రి గారు ఏమన్నారు? We have to allocate a lot of time for practice అన్నారు. ప్రాక్టీస్ చేయడానికి ఎంతో టైం మనం కేటాయించాలి. శ్వాస మీద ధ్యాస ఉంచడానికి ఒక యోగి కాబోతున్నవాడు అంటే మనమంతా యోగి అవ్వాలనే ప్రయత్నం అంది. యోగి కాదలుచుకున్నవాడు ఎంత ఎక్కువ సమయాన్ని, వీలైనంత ఎక్కువ సమయాన్ని వీలు చేసుకొని కేటాయించాలి. వీలైనప్పుడు కాదు, గుర్తుంచుకోండి. ఆ పదంలో చాలా తేడా ఉంది. వీలైనప్పుడు అంటే మీకు ఎప్పుడూ వీలవదు. వీలు చేసుకుని కేటాయించాలి. అప్పుడే మీరు సమయాన్ని కేటాయించుకోగలుగుతారు. అందుకే సమయమే సాధన అని అనడం జరిగింది. ఊరికే అలా కళ్ళు రెండు మూసుకుని ఇలా కళ్ళు తెరిచేస్తే లాభం లేదు. అందుకేనండి భీమవరం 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 అంటూ ఉంటా. ఎక్కడుంది చెప్పండి? నేను చాలా చోట్ల తిరుగుతున్నా. అసలు మూడు రోజులు క్లాసులు పెట్టడమే తక్కువ. ఏదో మనం బలవంతంగా పెట్టిస్తున్నాం. అక్కడ కూడా పూర్తి డిసిప్లిన్ ఉండట్లే. వాళ్ళ భయం ఏంటంటే మన వాళ్ళే మనం ఏమైనా రూల్స్ పెడితే జనం రారేమో అని భయపడుతున్నారు. మరి పెర్ఫెక్ట్గా మీరు సాధన చెయ్యాలి అంటే, మంచి ఫలితం పొందాలంటే, నిజమైన ఫలితం మీరు పొందాలంటే తప్పదండి, మీరు భీమవరం రావాల్సిందే. ఎదగాలి అంటే మీరు ఎలా ఎదుగుతారు? అసమాష ఏంటి ఎదగడం అంటే?
అందు అంచేత పత్రిగారు అంటున్నారు, అలా కళ్ళు రెండు మూసుకుని ఇలా కళ్ళు తెరిస్తే లాభం లేదు. అలా వీణ పట్టుకుని హోటల్ టిఫిన్కి వెళ్తే సంగీత సాధకుడు ఎలా అవుతాడు? అలా సితార పట్టుకుంటే ఇలా ఛాయ్ తాగడానికి వెళ్తే ఆడేమవుతాడు? ఏం సాధకుడు అవుతాడు? అంచేత ఛాయ్ గురించి, ఇడ్లీ గురించి, భోజనం గురించి మర్చిపోవాలన్నాడు. ఆయన ఏమన్నారంటే, త్యాగరామ త్యాగరాజస్వామి ఏం చెప్పాడంటే, నిద్దుర నిరాకరించి తంబుర చేపట్టి అన్నాడు ఆయన త్యాగరాజస్వామి. నిద్దురనే నిరాకరించి రాత్రంతా కూర్చుని సాధన చేయాలి. అలాంటి వాడే సాధకుడు అనబడతాడు. కనుక సమయమే సాధన అని తెలుసుకోండి. ధ్యానానికి ఎంత సమయం కేటాయించగలిగితే అంత సమయం కేటాయించాలి అది అని చెప్పింది. అంచేత ఈ పాయింట్ కూడా చాలా ముఖ్యం. రత్నాల లాంటి పాయింట్లైన శ్వాస అన్నది మన గురువు, శ్వాసమే ధ్యాస అన్నదే సరైన సాధన. మరి ఆ సాధన చేసేవాళ్ళు ఎంత వీలవుతే అంత సమయం కేటాయించాలి అది. అంచేత మరి ఇది చాలా ముఖ్యం కాబట్టి రేపు కూడా మనం దీని గురించి తెలుసుకుందాం. మరి ఈ అవకాశం ఇచ్చే మీ అందరికీ ధన్యవాదాలు చెప్తాను. Thank you.